ఎక్రాలిక్ షీట్ ఉంటుంది, దాని నుంచి మోల్డ్ చేసి దాన్ని తయారు చేస్తాము. ఇక మనం ఏ విధమైన లోగో అయినా కూడా తయారు చేస్తాం. ఎట్లా కావాలంటే ఆ విధంగా లోగో తయారవుతుంది అంతే. కానీ వాట్సాప్లో పంపించేసినా కూడా చేసి పంపించేస్తాం. 5 లక్షల పైన లోగోలు చేస్తున్నాం ఇప్పుడు ఇంతవరకు. 3D logo అనేది ఎంబోజింగ్ వస్తుంది. ఇంకో సెకండ్ వన్ వచ్చేసి ఇప్పుడు ఏమంటే డైరెక్ట్ ప్రింట్ దాని మీదనే ఎకరాల షీట్ మీదనే ప్రింటింగ్ వస్తుంది అది. ఇంకోటేమో స్టిక్కర్. 3 రకాలు అన్ని లోగోలు మా స్టాండర్డ్ ఉంటాయి. ఏ లోగో వాడినా కూడా బాగుంటుంది మాది. 3D వాడినా ఇప్పుడు నేను చెప్పింది కొత్తగా ఇప్పుడు ప్రింటింగ్ వచ్చింది, అది కూడా బాగుంటుంది, పోయేది కాదు అది. ఎవరు వచ్చినా ఇంత ఇప్పుడు అంతా ఫోన్ల మీదనే అవుతుంది నా బిజినెస్. ఎవ్వరు ఇప్పుడు వచ్చేది ఏం లేదు, అందరు ఫోన్ల మీద వాట్సాప్లో వేసేస్తారు, అమౌంట్ వేసేస్తారు, నేను వాళ్ళకి పార్సల్ పెట్టేసేస్తాను అంతే. ఎన్ని లోగోలు ఇచ్చినా చేస్తాం, కానీ ఏం లేదు. తక్కువ తక్కువ రెండు కాడికి వెళ్ళి స్టార్ట్ అయ్యారు, 2, 3, 4, 5. ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళకి ఎక్కువ అవసరం పడేయాలి, వాళ్ళకు ఎక్కువ అవసరం పడేవి. ఒక 5-10 అయితే ఎక్కువ అయిపోతుంది. నేషనల్ ఛానల్ శాటిలైట్ వాళ్ళకు 450 నుంచి 500 దాకా అవసరం పడుతుంది వాళ్ళకి. కొత్త ఛానల్ అయితే 15 డేస్లో చేసేస్తాం. ఎకరాలిక్ షీట్ అయినా కూడా అంత షీట్ కూడా బాగా తీసుకుంటాం, మంచి మెటల్ పెట్టే చేస్తాం, అందరు మంచిగానే అనిపిస్తుంది వాళ్ళకు.